అత్తారి కొంపల్లు నరుడా, పని పాట చెయ్యాలి శివుడా, ఎంత తోమిన గాని నరుడా, ఇది తెల్లబడలేదు. చూడక దొరలు సోద్యం చూడ్డానికి కాబోలు నిలబడ్డారు.
కానీ పాపం ఎంతో కష్టపడుతున్నారా అన్నయ్య.
ఓహో, చెంబు తపాళాలు పగలగొడుతున్నా వీళ్ళకి చీమ గుట్టినట్లు లేదన్నమాట.
కానిస్టేబుల్స్, మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. వ్యభిచారం అనేది రాను రాను ఎక్కువైపోతుంది. మీరు లాడ్జిలోని ప్రతి రూము, ప్రతి మంచం, ప్రతి దుప్పటి, ప్రతి తలగడ చెక్ చేసి ఆడకూతురు కనిపిస్తే చాలు వ్యాన్ ఎక్కిచ్చేయండి, ఎక్కిచ్చేయండి.
అలాగే సార్. దండాలండి ఇన్స్పెక్టర్ గారు.
దండాలకి దండలకి లొంగే మనిషిని కాను నేను. ఎందుకంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు, లొంగకూడదు. What non sense, నా తలమే చేస్తున్నావు.
అదేంటండి బాబు, దేశ పరిస్థితుల్లాగా తమ తలకాయ కూడా పెనం మీద వేసిన పెసరెట్లాగా కొత్త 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 ఆడిపోతుంది. 5 నిమిషాలు మాలిష్ చేశానంటే అడ్డంతా కూలింగ్ అయిపోద్ది.
నేనిప్పుడు డ్యూటీ మీద ఉన్నాను. డ్యూటీలో ఉండగా మాలిష్ చేయించుకుంటే అమెరికా రష్యా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారా? ఇడియట్.
రెండో కంటోడికి తెలియక నా మూల సోఫా మీద కూర్చోబెట్టి మాలిష్ చేసేస్తాను. రండి
ఉండు, నా టోపీ తెచ్చుకొని.
రండి బాబు. నేను మాట చెబుతాను, మీరేమీ అనుకోకపోతే.
చెప్పుకో.
మీలాంటి ఖరీదైన బుర్రకాయలు కొబ్బరికాయలా కేర్లెస్ గా ఒగ్గేయకుండా అప్పుడప్పుడు మాలిష్ చేయించుకుంటుండాలి బాబు. ఏం చేతంటారా, మన దేశానికి ఢిల్లీ ఎలాంటిదో మన బాడీకి తలకాయ అలాంటిదండి.
అందులోనూ తూగోజీ తలకాయ రానాది, అంటే తూర్పు గోదావరి జిల్లా తలకాయ, కాకినాడ మాది.
అలాగండి అలాగండి.
10 ఢిల్లీలతో సమానం.
అవునండి, ఈ తలకాయ ఢిల్లీ అయితే ఈ గుండెకాయ ఇది హైదరాబాద్ అండి. అంటే స్టేట్ గవర్నమెంట్. ఈ పొట్టలో ఉన్న పేగులన్నీ పార్లమెంట్ మెంబర్లండి, ఈ మెదడులో ఉన్న నరాలన్నీ క్యాబినెట్ మినిస్టర్లండి. మరి ఇవన్నీ కరెక్ట్ గా పనిచేయాలి అంటే
నీ చేత మాలిష్ చేయించుకోవాలంటావు అంతేనా?
చెప్తాను.
వెదొక్కనా.
ఏమిటలా చేతులు నలుపుకుంటున్నావు? డబ్బు కోసమా? చూడు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. డబ్బులు అడగకూడదు, తీసుకోకూడదు.
అమ్మా, ఓ విషయం చెప్పడం మర్చిపోయాను బాబు, మీరు డిఎస్పీగా ప్రమోషన్ అయిపోయినా నాకు కల వచ్చేసింది.
డిఎస్పీగానా? అంటే ఏదన్నా లీవ్ వేకెన్సీలోనా లేకపోతే పర్మనెంట్ వేకెన్సీలోనా?
అదేదో సరిగా అడుగుదాం అనుకుంటే మీరు జీపెక్కి వెళ్ళిపోయారు.
జీపులో వెళ్ళిపోయానా? కలెక్టర్ గారింటికి డిన్నర్కి వెళ్ళుంటాను నేను.
ఓహో బాబు, మీ బుర్ర చాలా గట్టిది, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
నా తలకాయకి ఎటువంటి డేంజరు రాకూడదనే నిద్దట్లో కూడా టోపీ పెట్టుకుని పడుకుంటాను నేను.
అది అది
సార్, ఆడంగులు ఎవరు లేరు సార్.
ఎస్, What?
లేరు సార్.
ఒక్కళ్ళు కూడా దొరకలేదా? పోయినసారి వచ్చినప్పుడు నలుగురు ఆడకూతుళ్ళు దొరికారు, ఇప్పుడు ఒక్కళ్ళు కూడా దొరకలేదు అంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నమాట. పదండి, మనమే వ్యాన్ ఎక్కుదాం.
ఓహో, వెళ్ళిపోతున్నాడు ఇన్స్పెక్టర్.
నన్నే ఏ అంటావురా ఇడియట్? Shut up.
అబ్బే, నా నోరు మూసుకున్నా నా కడుపులో ఉన్న గవర్నమెంట్ సార్ నోరు మూయొద్దు. అవును, నీకు డిఎస్పి ప్రమోషన్ కావాలా? బీట్ కానిస్టేబుల్ గా పనికిరావు.
వాట్?
అవును, నీది కాకినాడ అయితే ఏంటి గొప్ప? మాది బెజవాడ.
ఏమిటాయ్ నీ బెజవాడ గొప్ప ఏమిటాయ్?
గొప్ప మా బెజవాడలో ఉన్న ఈగలు గాని దోమలు గాని మీ కాకినాడలో ఉన్నాయా? మీ కాకినాడలో సిటీ బస్సులు రోడ్డు మీద నడుస్తాయి, మా బెజవాడలో మనుషుల మీద నడుస్తాయి. ఎంత గొప్ప ఉండైనా సరే ముక్కు మూసుకోకుండా మా బెజవాడలో సైడ్ కాలువ పక్కన నడమను మీ కాకినాడలో నడిచినట్టు కుదరదే.
చూడు, నేను నిన్ను ఇప్పటికి 99 సార్లు అరెస్ట్ చేశాను, అయినా నువ్వు ఇంకా సేమట పకాయలా పేల్తానే ఉన్నావు. వ్యాన్ ఎక్కించండి రా వీడిని, 100వ సారి పూర్తయిపోతా.
నాకేం భయం లేదు, ఎక్కిపోతాను, తెల్లారేటప్పటికి బయటకు వచ్చేస్తాను. వెనకాల పవర్ఫుల్ యూనియన్ ఉంది.
చూద్దాం.
చూద్దాం. మర్చిపోయాను, నా సంచి ఎక్కడ తెచ్చుకుంటాను.